అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కలలో కూడా ఊహించని అందమైన స్త్రీతోటి శుభవార్తలు అందుకుంటారు. ఆ స్త్రీతోటి ఈరోజు మంచి సమయం కూడా గడిపే అవకాశాలు మీకు లభిస్తాయి. బయట మీకు ఇష్టమైన వారితోటి ఈరోజు మీరు ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలను కూడా ఈరోజు స్వీకరించే అవకాశాలు ఉన్నాయి. మంచి సమయాన్ని అయితే ఈరోజు మీరు సాయంత్రం పూట గడపడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈరోజు భార్య పిల్లలతో కూడా సాయంత్రం పూట మంచి ఆహ్లాదకరమైన ప్రదేశాలకు వెళ్ళి మంచి సమయం గడిపే అవకాశం మీకు లభిస్తుంది. ఈరోజు చేసిన ప్రతి పనిలో కూడా మీకు మనసుకు నచ్చే విధంగా చేయడానికి మాత్రమే ప్రయత్నాలను చేస్తూ ఉంటారు. అనవసరమైనటువంటి ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉండండి. ఈరోజు మీరు పెట్టే పెట్టుబడి విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మీకు నష్టం కలుగుతుంది. రిస్క్ అనేది తీసుకోవడానికి ఇది మంచి రోజు కాదు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక ఉద్యోగ ప్రదేశంలో కూడా తమ కంటే పై అధికారులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడడం అనేది మంచిది. మీ వైపు తప్పేమీ ఉండకపోయినా కూడా మేము మీకు ఈరోజు తప్పుగా మేము మీకు పెట్టేటటువంటి అవకాశాలు, ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మన శత్రువుల నుంచి జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వారి నుండి ఎటువంటి హాని కలగకుండా ఉండాలంటే మరి హనుమాన్ రక్ష యంత్రం మెడలో ధరించండి, మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. స్త్రీ పురుషులకు సంబంధించి ఆర్థిక విషయాల్లో ఖర్చులు ముఖ్యంగా అధికమవుతాయి కాబట్టి ఖర్చుల విషయాలలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి ఖర్చులు జరగకుండా చూసుకోవాలి. ఖర్చులు ఎక్కువగా జరగటం వలన మరి ఈ రోజు మీకు ఆ మరి ఎక్కువగా అప్పులు చేసే అవకాశాలు కూడా రావచ్చు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా పొదుపు చేయాలనేటటువంటి ఆలోచనను కూడా కొనసాగిస్తే మంచిది. నిబద్ధతతో పనిచేయటం వల్ల మేలు కలుగుతుంది. ఎంతటి వారినైనా సరే మీరు ఇట్టే మీ వైపు ఆకర్షితులు చేసుకునే గుణాన్ని మీరు కలిగి ఉంటారు. ఈ రోజు రాశి వారు అనారోగ్య సమస్యలున్న, అప్పులు ఎక్కువగా ఉన్నటువంటి వారు, విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఇబ్బందులు పాలుగా ఉన్నారో వారు ఈ రోజు దోష నివారణ పరిహారం చేస్తే ఉత్తమం. దాని కొరకు ఈరోజు రెండు అరచేతులను దగ్గరగా పెట్టుకొని ఒక గాజు బౌల్ను తీసుకొని దాంట్లో పెద్ద ఉప్పును వేసుకొని ఆ చక్కగా పదకొండు లవంగాలు అందులో పెట్టి ఇల్లు మొత్తం కూడా ఆ విధంగా పట్టుకొని తిరిగిన తర్వాత ఎవరు చూడకుండా చూడని ప్రదేశంలో రాత్రిపూట చక్కగా ఒక ప్రదేశంలో పెట్టేయాలి. ఆ తర్వాత ఎవరు లేవక మునుపే, నిద్రలో అయితే సూర్యుడు రాక మునుపే ఆ యొక్క పాత్రను తీసుకుని వెళ్ళి ఇంటి నుండి బయటకు మరి చక్కగా ప్రవహించే నీటిలో వేసేయాలి. ఈ విధంగా చేసినట్లయితే రాత్రంతా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఆ ఉప్పు పాత్ర అనేది లాక్కోవడం జరుగుతుంది, దానిలో గ్రహించడం అనేది జరుగుతుంది. ఇక నెగిటివ్ ఎనర్జీ తొలగించబడుతుంది. మీ ఇంటి నుండి అన్ని పాజిటివ్గా జరుగుతాయి, అన్ని విషయాల్లో కూడా శుభాలు అనేవి జరుగుతాయి.
పెద్ద మొత్తంలో లాభాలు అందుకోగలుగుతారు. ఇక ఈరోజు రాశి వారికి మాత్రం అన్ని శుభవార్తలు అందుకోవడం కూడా సాధ్యమవుతుంది. అనవసర తగవులు, చర్చలకు, వాదనలకు దూరంగా ఉంటేనే మంచిది. విద్యార్థిని విద్యార్థులు మాత్రం ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఈరోజు స్త్రీ పురుషులకు ఈ రాశి వారికి చాలా లాభాలుగా అనుకూలించే సమయంగానే ఉంది. కానీ ఖర్చుల విషయంలో మాత్రం చాలా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఈరోజు ఆలోచించి పనులు చేస్తే మంచిది. తొందరపడి ఎటువంటి పనులు కూడా చేయకండి. శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పారాయణం చేస్తూ ఉండండి. మరియు ఆంజనేయ స్వామికి నూట ఐదు తమలపాకులతో అర్చన చేయటం వలన చెప్పదగినటువంటి మీకు శుభవార్తలు అందుకోవడంలో ఆటంకాలు అనేవి తొలగించబడి అన్ని శుభాలు అనేవి కలుగుతాయి. ఎటువంటి ఆటంకాలు అనేవి దరిచేరకుండా అన్ని శుభవార్తలు అందుకోవడం అనేది సాధ్యతరం అవుతుంది. ఇక అన్ని కూడా మీకు ఖచ్చితంగా శుభవార్తలే లభిస్తాయి. ఈరోజు వ్యవసాయం ఫలించి ధనం ఫలిస్తూ లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ కొత్తగా పారిశ్రామిక సంస్థలు పెట్టుబడులు లేక వాటాలు తీసుకోవడం లాంటివి కూడా జరుగుతాయి. కుటుంబంలో ఈ రోజు వంశోద్ధారకులు పట్టే అవకాశం కూడా ఉంది. కుటుంబ సభ్యులు బంధుమిత్రులతో సత్సంబంధాలు కలిగి ఉంటారు. మీ పిల్లలు విద్యలో బాగా రాణిస్తారు. తోబుట్టువులతో ఆనందంగా గడిపే అవకాశం ఉంది. విద్యార్థులు ఈ రోజు పోటీలలో, చర్చా వేదికలలో రాణించి బహుమతులు గెలుచుకుంటారు. వ్యక్తిగతంగా విలువ పెంచుకోవడం అంటే ఇదే. ఉద్యోగం విషయాల్లో పరీక్షల్లో బాగా నెగ్గుతారు. ఈ రోజు రాశి వారికి చాలా విషయాల్లో మేలు కలిగే అవకాశాలు మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నాయి. అనవసర తగవులు, వాదనలు, చర్చలకు మాత్రం దూరంగా ఉంటేనే మంచిది. ఈ రాశి వారికి మాత్రము ఎక్కువగా మరి ప్రదర్శన నైపుణ్యత ప్రదర్శించడం అనేది సాధ్యతరం అవుతుంది. అనవసర తగవులు, చర్చలకు దూరంగా ఉంటేనే మంచిది. ఈ రోజు చేసే ప్రతి పనిలో కూడా లాభం అనేది దోష నివారణ చేసినట్లయితే ఖచ్చితంగా కలుగుతుంది. చింతించవలసిన అవసరం ఏమాత్రము లేదు. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం ఎక్కువగా లాభాలే కలుగుతాయి. ఇక ఈరోజు ఆత్మవిశ్వాసంతో కనుక ముందుకు సాగితే లక్ష్యాలను కూడా మరి సులభంగా చేరుకుంటారు. శుభవార్తలు అందుకుంటారు. కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఈరోజు మిమ్మల్ని రెచ్చగొట్టి ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు కొంతమంది చేస్తూ ఉంటారు. మిమ్మల్ని ఈ రోజు గొడవలకు ప్రేరేపించే ప్రయత్నాలు ఎక్కువ మంది ఉన్నారు. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మానసికంగా ప్రశాంతత భంగం కలిగించే వారికి అటువంటి పనులకు దూరంగా ఉండడం అనేది ఈ రోజు రాశి వారికి చెప్పదగిన సూచన. శుభకార్యాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాల్లో కొత్త అవకాశాలు అందుకుంటారు. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ఈ రోజు అభయ ఆంజనేయ స్వామి ప్రార్థనతో ఖచ్చితంగా నెగిటివిటీ తొలగించబడి శుభవార్తలు అందుకుంటారు. అన్ని కూడా శుభాలే కలుగుతాయి. దోష నివారణ కూడా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. దాంతోపాటు ఈ రోజు రాశి వారికి మాత్రం చూసినట్లయితే గనక మరి లక్కీ సంఖ్య నాలుగు, లక్కీ కలర్ అయితే మరి రూబీ. పరిహారం చేసిన తర్వాత ఈ రోజు రాశి వారు మాత్రం తప్పకుండా మరి మీ ఇష్టదేవత యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఇంట్లో పూజించండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.